ఒక సమస్య వచ్చేటప్పుడు తెలుస్తుంది సూచనప్రాయంగా. సో ఒక తల నొప్పిగా ఉండడము, తల తిరుగుతూ ఉండడము, మాట మాట్లాడేటప్పుడు అస్పష్టంగా ఉండడము, ఒక్కొక్కసారి ఉన్నట్టుండి కొద్దిసేపు చైతన్య రహితం, అంటే ఈ ఎడమ చేయి కానీ, అదేవిధంగా కుడి చేయి కానీ, అదేవిధంగా ఎడమ కాలు కానీ కుడి కాలు కానీ ఏదో సంథింగ్ అబ్నార్మాలిటీ మనకు అర్థమవుతుంది సార్.
ఓకే.
సో మాట నేను చెప్పినట్టు స్పష్టత ఉండదు. అదేవిధంగా చూపు కూడా బ్లింక్ అనమాట, కొద్దిసేపు తక్కువ ఏదో చీకటి కమ్మినట్టు అనిపించడం, మళ్ళీ సెట్ అయిపోతుంది. అదేవిధంగా మాట్లాడేటప్పుడు కూడా అస్పష్టత, మాట ఫ్రీగా రాదు సార్. సో ఈ లక్షణాలు కొంతమందిలో ఉంటాయి.
ఓకే.
ఈ యొక్క సమస్యని ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్స్ అంటారు sir.
Okay.
Transient ischaemic attacks ఆధునిక వైద్యంలో.
Okay.
సో కొంతమందికి ఇలాంటి లక్షణాలు కూడా ఉండవు.
ఓకే.
సో సడన్గా వచ్చేస్తుంది అనమాట. అంటే మెదడులో జరిగేటువంటి ఆ యొక్క పరిస్థితిని బట్టేసే ఈ లక్షణాలు ఆధారపడి ఉంటాయి.
ఓకే.
సో ఈ యొక్క సమస్య ఉన్నప్పుడు కూడా సమస్యను గుర్తెరిగి ఎంత త్వరగా చికిత్స చేయించుకోగలిగితే అంత త్వరగా రికవరీ అయిపోతుంది, ఆల్మోస్ట్ నార్మల్ అయిపోతారు సార్.
ఓకే.
సో లేట్ అయ్యే కొద్దీ ప్రాబ్లం అయిపోతుంది.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ పక్షవాతం వచ్చినప్పుడు హాఫ్ భాగం సార్, అందుకే దీన్ని పక్షవాతం లేదా పక్షాఘాతం అంటారు సార్. పక్షం అంటే హాఫ్, వాతం అంటే వాతదోషం ప్రకోపించడం వల్ల శరీరంలో సగభాగము చైతన్య రహితం అయ్యి చచ్చుబడిపోయేసి పనిచేయకపోవడం అనేటువంటి పరిస్థితి ఏదైతుందో దాన్ని పక్షాఘాతం అనేటువంటి పేరుతో పిలవడం జరిగింది సార్.
ఓకే. ఓకే.
పక్షవాతం లేదా పక్షాఘాతం.